ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాదిరాజ, యోగిరాజ పరబ్రహ్మ అయినటువంటి ఆ సాయినాథుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని ఆ సాయినాథుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో చూద్దామా? ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశాలను పంపబోతున్నారో, ఎలాంటి హెచ్చరికలను జారీ చేయబోతున్నారో చూసి తెలుసుకొని బాబాగారి సూచనలను ఆచరించి పాటించి ఆయన మార్గదర్శకంలో నడిచి మన జీవితాల్లో సంతోషాలని నింపుకుందామా? రండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ, నీ ఇంట్లో ఈ వస్తువులు ఉండటం వలనే నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు తల్లి. అవేంటో జాగ్రత్తగా విను, విని దానికి పరిష్కారాలు కూడా చెప్తాను, చేసుకో అంటున్నారండి మరి బాబాగారు. అవేంటో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూసి తెలుసుకుందాం. మరి బిడ్డ, నీ ఇంట్లో ఈ వస్తువులు ఉండటం వలనే నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు, ఇన్ని బాధలు పడుతున్నావు. వీటి వల్లనే నువ్వు ప్రశాంతతను పోగొట్టుకొని మనశ్శాంతి లేకుండా అల్లాడిపోతున్నావు. వీటి వల్లనే నీ ఇంట్లో సుఖశాంతులన్నవి కరువైపోయాయి. వీటి వల్లనే అనుకున్న పనులేవి జరగకుండా మధ్యలోనే ఆగిపోతున్నాయి. వీటి వల్లనే నీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు నీ కుటుంబం అంతా. వీటి వల్లనే గొడవలు, వీటి వల్లనే బయట పడలేని సమస్యలెన్నో తలెత్తుతున్నాయి తల్లి అంటున్నారండి బాబాగారు. దేని గురించి చెప్పబోతున్నారో, దేని గురించి హెచ్చరించారో, దేని గురించి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూసి, వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా బాబాగారు ఇలా కూడా అంటున్నారండి, బిడ్డ, నీ బాధలన్నింటికీ విరుగుడు కూడా చెప్తాను తల్లి, చక్కని పరిష్కారాలు కూడా ఇవ్వబోతున్నా. జాగ్రత్తగా భక్తి శ్రద్ధతో విని ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా నేను చెప్పినవన్నీ చేయి తల్లి అంటున్నారండి బాబాగారు. ఇక్కడ బిడ్డ, నీ ఇంట్లో ఉన్న నీకు ఇబ్బంది పెడుతున్న ఆ వస్తువులు ఏంటో చెప్తాను, ముందు వాటిని తీసి బయట పడవేయి అంటున్నారండి బాబాగారు. మరి ఆ వస్తువులు ఏంటో చూద్దామా?
బిడ్డ, ముందుగా ఇక్కడ నేను కొన్ని నియమాలు చెప్తాను తల్లి, జాగ్రత్తగా విని అర్థం చేసుకో. దానివల్ల నీ ఇంట్లో దైవిక శక్తి నిండుతుంది అంటున్నారండి. ఇక్కడ మొదటి నియమం బిడ్డ, ఇందులో మొదటిది, ఇంటికి తలుపులు కిటికీలు ఏ వైపు ఉన్నాయో అవి ఎప్పుడూ మూసి ఉంచకు తల్లి. ఉదయం సంధ్యవేళలో వాటిని కాసేపు తెరిచి ఉంచమ్మా. దానివల్ల మంచి గాలి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. నీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా స్వచ్ఛమైన గాలి లోపలికి రావటంతో ఆ నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడూ తలుపులు కిటికీలు మూసి ఉంచటం వల్ల ఇంట్లో ఒకలాంటి నిశ్శబ్దం, లోపల గాలి బయటకు వెళ్ళక బయట గాలి లోపలికి రాకుండా ఇంట్లోకి గాలి వెలుతురు ప్రవేశించకుండా ఉంటే ఏదో పిశాచాల కొంపల పిశాచాలకు నెలవు ఇచ్చినట్టు అవుతుంది తల్లి. అంతేకాదు, గాలి వెలుతురు ఇంట్లోకి సరిగ్గా రాకపోతే కుటుంబ సభ్యులు అనారోగ్యంతో ఇబ్బంది పడతారు బిడ్డ. అలా తలుపులన్నీ మూసి ఉంచటం వలన దైవిక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు తగ్గిపోతుంది. ఆ దైవిక శక్తి, పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ లోపలికి ప్రవేశించటం అన్నది జరగదు బిడ్డ. దాని వలన కూడా ఒకలాంటి నిరుత్సాహం వచ్చేస్తుంది. ఎవరితోనూ మాట్లాడాలి అనిపించదు, ఏ పని చెయ్యాలి అన్న ఉత్సాహం ఉండదు అంటున్నారండి బాబాగారు. నిజానికి కూడా ఇప్పటి పరిస్థితుల్లో అపార్ట్మెంట్ కల్చర్ వల్ల ఇలాంటి పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. ఇప్పుడు తలుపులను కిటికీలను మూసి ఉంచటం జరుగుతోంది. ఎప్పుడూ కాకపోయినా ఉదయం సాయంత్రం లేదా ఎప్పుడు కుదిరితే అప్పుడు కాసేపైనా కిటికీలు తలుపులు తెరిచి ఉంచటానికి ప్రయత్నించండి అంటూ చెప్తున్నారండి మన బాబాగారు. ఇక రెండవ నియమం చెప్తున్నా, జాగ్రత్తగా విను తల్లి అంటున్నారండి ఇక్కడ. బిడ్డ, ఇంట్లోకి సూర్యరశ్మి పడేటట్టు చేసుకో తల్లి అంటున్నారండి. కొన్ని ఇళ్లకు సూర్యరశ్మి అన్నదే ఇంట్లోకి ప్రవేశించదు. కొన్ని ఇళ్లకు ఉదయమో సాయంత్రమో మధ్యాహ్నమో సూర్యరశ్మి అయితే కాసేపైనా ఇంట్లోకి పడుతుంది. అది ఏ సమయంలో ఇంట్లో సూర్యరశ్మి పడుతుందో గమనించుకోండి. కొన్నిసార్లు మెయిన్ డోర్ నుంచి పడచ్చు, కొన్నిసార్లు కిటికీల గుండా సూర్యరశ్మి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా ఏ సమయంలో జరుగుతుందో తెలుసుకొని ఆ సమయంలో ఇంట్లో సూర్యరశ్మి పడేటట్టు అన్నీ తెరిచి ఉంచుకో తల్లి అంటున్నారండి బాబాగారు.
ఇక్కడ భాస్కర ప్రభాయ నమః అనే నామం కూడా ఆ బాబాకు ఉందండి. ఆ రూపంలో కూడా బాబాగారు మన ఇంట్లోకి ప్రవేశించే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. సూర్యకిరణాలకు దైవికత అంటే హై రేంజ్ కాస్మిక్ పవర్ ఉంది కాబట్టి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది సూర్యరశ్మికి తట్టుకోలేక మాడి మసైపోతుంది తల్లి అంటున్నారండి మన బాబాగారు. ఇక బిడ్డ, మూడవ నియమం విను తల్లి అంటున్నారండి. బిడ్డ, ఇది అతి ముఖ్యమైన నియమం ఇది. ఇవి మాత్రం నీ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉంచకు, వీటిని ఉంటే వెంటనే తీసి బయటపడవేయి అంటూ బాబాగారు చెప్తున్నారండి. వీటి వల్ల చాలా చాలా ప్రమాదం, ఘోరాలు కూడా జరగబోతాయి అని చెప్తున్నారండి. బిడ్డ, నీ ఇంట్లో పాత సామాన్లు, పాత పేపర్లు, పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు, విరిగిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు, వాడకుండా ఉన్న వస్తువులు, అనవసరమైన వస్తువులు, ఎండిపోయిన పువ్వులు, కుళ్ళిపోయిన పళ్ళు, కూరగాయలు, పురుగు పట్టిన వంట సరుకులు, విరిగిపోయిన అద్దాలు, ఇలాంటివి ఏవైనా ఉంటే ఇంట్లో ఉన్నాయేమో ఇప్పుడే వెళ్ళి జాగ్రత్తగా వెతుకు తల్లి. అలా ఏవైనా కనిపిస్తే మాత్రం వాటిని వదిలిపెట్టకు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తీసి ఇంటికి దూరంగా పడవేయి తల్లి అంటున్నారండి బాబాగారు. నిజానికి కూడా ఇలా ఎక్కడ పడితే అక్కడ విరిగిపోయినవి, చిరిగిపోయినవి, పనికిరాని వస్తువులు కంటికి కనపడుతూ చేతికి తగులుతూ ఉంటే చాలా చిరాగ్గా, విసుగ్గా ఉంటుంది మనకు కూడా. ఎప్పటికప్పుడు ఇంట్లో అనవసరమైన వస్తువుల్ని మనం వాడకుండా ఉన్న వాటిని తీసి పక్కకు పడవేస్తేనే కొంచెం ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, గజిబిజి లేకుండా ఉంటుంది, ఇంట్లో పని చేసుకోవటానికి కూడా కొంచెం అనువుగా ఉంటుంది. ఇక నాలుగవ నియమం వినుతల్లి అంటున్నారండి. బిడ్డ, ఇంట్లో పాదరక్షకులు ఉంచుతున్నావా? ఇంట్లో పాదరక్షలతో అంటే చెప్పులతో తిరుగుతున్నావా? అలా చేస్తుంటే మాత్రం వెంటనే ఆ పని ఆపేయి తల్లి. ఇంట్లో పెట్టిన పాదరక్షలను తీసి ముందు బయట పడవేయి. ఎందుకంటే ఆ పాదరక్షకులు అంటే చెప్పుల కాళ్లతో ఎక్కడెక్కడో నడుస్తారు, తిరుగుతారు, ఏవేవో తొక్కి లోపలికి వస్తారు. అంటే వీధిలో తిరిగినప్పుడు లేదా శ్మశానానికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అవ్వనివ్వండి, వీధిలో ఉన్న, శ్మశానంలో ఉన్న, ఎక్కడ ఉన్న దరిద్రం, ఎక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఆ చెప్పుల కాళ్లతో లోపలికి తీసుకు వస్తున్నావు తల్లి. అది అన్నింటికన్నా చాలా చాలా ప్రమాదకరం తల్లి అంటున్నారండి బాబాగారు. నిజానికి కూడా ఆ చెప్పుల కాళ్ళు అన్నవి ఇంట్లో అంత శ్రేయస్కరం కాదు. కాకపోతే కొంతమంది ఇప్పటి పరిస్థితుల్లో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు చెప్పులను ఇంట్లో వేసుకుని తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళకంటే పర్లేదు, కానీ ఆరోగ్యంగా ఉన్నవాళ్ళైనా ఒట్టికాళ్ళతో అలా నడవటం కూడా చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. బ్లడ్ సర్క్యులేట్ అది చాలా బాగా అవుతుంది.
ఇక ఐదవ నియమం చెప్తున్నాను విను బిడ్డ అంటున్నారండి బాబాగారు. బిడ్డ, కనీసం వారానికి ఒక్కసారైనా ఇంటికి పట్టిన బూజును దులిపేయి తల్లి. ఇంట్లో బూజులు, దుమ్ము, ధూళి చేరనివ్వకు. ఇంటిని ఎప్పుడూ శుచిగా శుభ్రంగా ఉంచుకో తల్లి అంటున్నారండి బాబాగారు. ఇక ఆరవ నియమం తల్లి, బిడ్డ, కనీసం వారానికి ఒక్కసారైనా రాళ్ల ఉప్పును నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో ఇంటిని కడగటము, తుడవటము చెయ్యి తల్లి. దానివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి ఇంట్లో దైవికత అంటే పాజిటివ్ ఎనర్జీ నిండుకుంటుంది అంటున్నారండి బాబాగారు. ఇక బిడ్డ, ఏడవ నియమం అతి ముఖ్యమైన నియమం, జాగ్రత్తగా విను తల్లి అంటున్నారండి. బిడ్డ, నీ ఇంట్లో దీపారాధన లేకుండా చెయ్యకుండా అస్సలు ఉంచకు తల్లి. ఇంట్లో దీపారాధన లేకపోతే పిశాచాల కొంపల ఏ కళాకాంతి లేకుండా కళావిహీనంగా ఇల్లు తయారవుతుంది తల్లి అంటున్నారండి బాబాగారు. దీపారాధనతో పాటు ఇష్టదైవ లేదా ఇష్ట గురువు నామస్మరణ చెయ్యి తల్లి. అలా చేయటం చాలా శ్రేయస్కరం, ఇంట్లో దైవికత నెలకొంటుంది అని చెప్తున్నారండి బాబాగారు. నిజానికి కూడా మన ఇంట్లో ఎటువంటి పూజలు, దీపారాధన లేకపోతే ఇల్లు ఒకలాంటి కళావిహీనంగా కనబడుతుంది. ఇంట్లో కళ అన్నదే ఉండదు, అట్రాక్షన్ అన్నదే ఉండదు. చూడగానే ఒకలాంటి పాజిటివ్ వైబ్స్ వస్తాయి మన ఇంట్లో. దేవుడి దీపం పెట్టిన, పూజ చేసుకున్న, దీపారాధన చేసిన ఆ పూజ గదిని చూస్తే ఒకలా ఇంటికి మొత్తం పాజిటివ్ వైబ్స్ కనిపిస్తాయి. ఇలా దీపారాధన లేకపోతే కూడా చాలా కళావిహీనంగా కనిపిస్తుందండి ఇల్లు. మనసుకు కూడా అంత ప్రశాంతంగా అనిపించదు. ఒక్కసారి అలా చేతులు కాళ్ళు కడుక్కుని అయినా సరే దీపారాధన చేశామంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకు కూడా. బిడ్డ, ఇక ఎనిమిదవ నియమం వినుతల్లి అంటున్నారండి. బిడ్డ, దేన్నైనా మంచిగా మాట్లాడటం, మంచిగా ఆలోచించటం నేర్చుకో. చెడుగా మాట్లాడకు, చెడు దృష్టితో చూడకు, నెగిటివ్ థాట్స్ని దగ్గరికి కూడా రానివ్వకు తల్లి అంటున్నారండి బాబాగారు. ఇంట్లో కూడా మంచి మాటలను మాట్లాడుకోవటం, మంచి మంచి మాటలు వినటం, మంచి పాటలు కానీ, దేవుడికి సంబంధించిన పాటలు కానీ, దేవుడికి సంబంధించిన భజనలు కానీ, ఇలా ఏవైనా సరే దైవానికి సంబంధించిన పాటలు కానీ, భజనలు కానీ, శ్లోకాలు కానీ వినటం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి అంటున్నారండి బాబాగారు. నిజానికి కూడా నిజమే కదా. మనం ఎవరి మీదైనా చెడుగా మాట్లాడుతున్నా, నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్గా మాట్లాడటం చేస్తే మనసు కూడా ఒకలా చికాకుకు గురవుతుంటుంది. ఎప్పుడు ప్రశాంతంగా మాట్లాడతామో మనసు, ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయండి. ఇక తొమ్మిదవ నియమం బిడ్డ అంటున్నారండి.
బిడ్డ, నేను చెప్పినట్టుగా ప్రతిరోజు చెయ్యి తల్లి. బిడ్డ, ప్రతి నిత్యం ఉదయం సాయంత్రం తప్పకుండా ఇంట్లో ధూపం వెయ్యి తల్లి అంటున్నారండి బాబాగారు. సాంబ్రాణి పొగ వెయ్యటం వలన నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా ఇంట్లో నుంచి తరిమివేయచ్చు. పాజిటివ్ ఎనర్జీ అంటే దైవికత పూర్తిగా ఇంట్లో నింపటం జరుగుతుంది అంటున్నారండి బాబాగారు. వీటన్నింటి వలన ఇంట్లో ప్రశాంతత కలగటం, ప్రశాంతమైన వాతావరణం రావటం ఇలా జరుగుతుంది అంటున్నారు. నిజానికి కూడా సాంబ్రాణి ధూపం వేస్తే ఇంట్లో ఒకలాంటి ఆ దైవం మన ఇంట్లోనే ఉందా అన్న భావన అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. దానివల్ల ఇంట్లో ఉన్న వ్యక్తుల్లో కూడా మానసిక శారీరక ప్రశాంతత కలుగుతుంది. నేను చెప్పిన ఈ నియమాలు పాటించి ఇంట్లో అనవసరమైన వస్తువులను బయటకు పడవేసి నేను చెప్పిన పరిష్కారాలు జాగ్రత్తగా చేసి నీ ఇంట్లో ప్రశాంతతను నింపుకొని నీ కష్టాలన్నీ దూరం చేసుకో బిడ్డ అంటున్నారండి మన బాబాగారు. మనలో కూడా చాలామంది తెలుసో తెలియకో పొరపాటున ఇలాంటివి ఇంట్లో ఉన్నా పట్టించుకోం. ఒకవేళ ఇలా ఇంట్లో ఉంచుకున్నారేమో చూసి వెంటనే వాటిని తీసి బయటపడవేయండి. లేదంటే బాబాగారు చెప్పినట్లు వీటి వల్ల చిక్కుల్లో పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఎక్కడైనా ఇలాంటి అనవసరమైన వస్తువులు ఇంట్లో ఉన్నాయేమో చూసి ఒక్కసారి చెక్ చేసుకొని వాటిని తీసి బయట పడివేయండి. ఎందుకంటే మీకు కూడా చిరాకు లేకుండా, చికాకు లేకుండా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. మీకు కూడా మీ జీవితంలో బాబాగారి మిరాకిల్స్ కానీ అద్భుతాలు కానీ జరిగి ఉంటే నాతో షేర్ చేసుకోండి. మీ అనుభవాలను కూడా నేను వీడియోగా అందిస్తాను. అలా మీ అనుభవాలను మీరు నాకు షేర్ చేసుకోవటం వల్ల, నేను వీడియో చేయటం వలన బాబాగారి అద్భుత లీలలు మరికొంతమందికి రీచ్ అవుతాయి అని నా ఈ చిన్ని ప్రయత్నం అండి. ఆ ప్రయత్నానికి మీ సహకారాన్ని కూడా జోడిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ రేపు మళ్ళీ మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.